హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇలాంటి టాన్స్ అనేది మన కిచెన్లో అయితే ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాం కదండి. మన చికెన్ ఫ్రైకి, ఫ్రైడ్ రైస్కి, మనం దేనికైనా సరే ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాం. కిచెన్కే కదండి, cleaning పర్పస్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుద్దండి. మనం విండోస్ ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిపోతున్నాను. దీనికోసం అయితే ఇలాంటి రెండు కాటన్ క్లాత్ని అయితే తీసుకుంటాం. ఇలాంటి ఒక రెండు సైజు కాటన్ క్లాత్ తీసుకుంటాం. మీరు కావాలంటే మీరు కిచెన్ కిచెన్ వాడే టవల్స్ కూడా తీసుకోవచ్చు. చిన్న చిన్నవి ఇలా కాటన్ అయితే సరిపోతాయండి. దీనికంటే మనం సరిగ్గా కొలత అనేది కొలవాల్సిన అవసరం అయితే ఉండదు. ఎక్స్ట్రా క్లాత్ అనేది ఏమి ఉండదండి. దీన్ని ఇలా చుట్టేసేసుకోవాలండి. ఈ విధంగా మనం cleaning పర్పస్ చాలా బాగా క్లీన్ అవుతుందండి. దీంతో మనం చేసుకుంటే ఇవి ఈజీ కూడా. మనకి కొంచెం మందంగా తీసుకోండి, క్లాత్ అనేది మందంగా ఉండేది చూసుకొని, పలసంగా ఉండేది కాకుండా ఈ విధంగా. ఇప్పుడు దీన్ని రబ్బర్ వేసుకుంటున్నానండి. ఇలాంటి ఒక రబ్బర్స్ ఉంటాయి కదా, మీకు దగ్గర రబ్బర్ లేకపోయినా సరే అండి, మీరు చక్కగా ఈ నాడా తీసుకేసుకొని కట్టేసుకోవచ్చు. కొస లాంటివి తీసుకొని దీన్ని ఈ విధంగా రెండు రబ్బర్లు అనేది వేసుకుంటున్నానండి. చూసారా, ఈ విధంగా రెండు వైపులు కూడా ఇలాగే పెట్టుకోవాలి. ఇదిగోండి, రెండో వైపు కూడా ఇలాగే చుట్టేసేసుకుంటున్నానండి. ఈ విధంగానే పెట్టుకొని చూసారా, ఈ విధంగా రెండు వైపులు కూడా ఇలా వేసేసుకున్నానండి. ఈ డాన్ అనేది మనకి అందుబాటులో మన కిరాణా మనకి స్టీల్ షాపుల్లో కూడా, బయట బజార్లో కూడా దొరకద్దండి. మనకు ఆన్లైన్లో కూడా దొరకద్ది. వన్ ఫిఫ్టీ ఉంటుందండి దీని ప్రైస్ వచ్చి. చూడండి, మీకు విండోస్ చూపిస్తాను ఎంత దుమ్ము డస్ట్ అనేది ఉంటుందో. ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటాం అని అనుకోండి, రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి. రోడ్ సైడ్ అయితే ఇలా ఎక్కువ డస్ట్ అనేది పడద్దండి. మాది రోడ్ సైడ్ అనమాట ఇల్లు అనేది, అందుకని దుమ్ము దుమ్ము అనేది డస్ట్ అనేది ఎక్కువ మనకి ఈ రకంగా పడతా ఉంటుంది. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా విండోస్ అంతా. చూడండి, ఈ విధంగా మనం చేస్తే నాలుగు వైపులు కూడా ఎంత బాగా క్లీన్ అవుద్దంటే అండి, అసలు చాలా బాగా క్లీన్ అవుద్దండి. ఈ విధంగా మొత్తం చూడండి, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఇలా పట్టుకొని మనకి అన్ని వైపులు కూడా ఈ విధంగా క్లీన్ అయిపోద్ది. ఇప్పుడు మధ్యలో ఇలా వైపు ఇలా తీసుకొని చూసారా, ఈ విధంగా మనకి విండో మొత్తం ఈజీగా క్లీన్ అవుద్దండి. ఇదిగోండి, ఇలా రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి డస్ట్ అనేది ఈ విధంగా ఎక్కువ పడతా ఉంటుందండి. ఇలా రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి క్లీన్ చేసుకున్నారనుకోండి, చాలా బాగా క్లీన్ అవుద్ది.
మనం ఇదే విధంగా మన డ్రెస్సింగ్ టేబుల్ కానివ్వండి, డైనింగ్ టేబుల్ కానివ్వండి, ఇదే విధంగా క్లీన్ చేసుకోవచ్చండి ఎప్పటికప్పుడు. ఇప్పుడు మొత్తం ఇలా క్లీన్ చేసుకున్నాం కదా, చూసారా మొత్తం ఇందాక చూసినప్పుడు ఇప్పుడు ఎలా ఉందనేది, ఇప్పుడు ఎలా ఉందనేది తెలుస్తుంది కదా మీకే డిఫరెంట్ అనేది. ఇప్పుడు ఇప్పుడు చూడండి మిర్రర్ వచ్చి ఎలా ఉందనేది మీకే తెలుస్తుంది. డస్ట్ అయితే ఎంత ఉందో, ఇది లోపల వైపు, ఇది వచ్చి బయట వైపు అండి. ఇలా కొన్ని ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. ఇదిగోండి ఇలా షాంపూ, ఏ షాంపూ అయినా పర్వాలేదండి, కొద్దిగా దీంట్లో షాంపూ వేసుకోండి. ఈ వాటర్ని స్ప్రే చేసుకోవడానికి స్ప్రే బాటిల్ అయినా పోసుకోవచ్చు, లేదంటే జస్ట్ నేనైతే ఈ వాటర్తో ఇలా చేత్తోని చేస్తున్నానండి. ఇదిగోండి మిర్రర్ మీద ఈ వాటర్ని అయితే స్ప్రే చేస్తున్నానండి మొత్తం ఈ విధంగా. చూడండి వాటర్ మొత్తం ఇలా అయిపోయినాక న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, న్యూస్ పేపర్ అంటే బుక్ పేపర్ ఉంటాయి కదండి, కొంచెం మందంగా ఉన్న పేపర్ని ఇలా తీసుకోండి. ఈ విధంగా మొత్తం తుడిచేసుకోండి. ఎంత బాగా క్లీన్ అవుద్ది అంటే అండి, చూడండి ఎప్పుడైనా సరే మందంగా ఉన్న పేపర్ని అయితే తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం చూడండి అసలు డస్ట్ అనేది ఎంత ఉందో మిర్రర్ మీద, విండోస్ మీద అయితే ఎంత ఇదిగా ఉంది కదా. మనకి రోడ్డు సైడ్ కాబట్టి బాగా ఎక్కువ ఉంటుందండి. రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి అందరికి ఇదే ప్రాబ్లంగా ఉంటుంది. ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి విండోని చూడండి, ఒకవైపు విండోని ఎలా క్లీన్ చేసుకున్నా ఎంత బాగా మనం పేపర్తో తుడిచేసుకున్నామో అవసరం ఏమీ లేదండి. ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు బయట వైపు చూపిస్తాను చూడండి. నేను లోపల వైపు క్లీన్ చేశాను కదా, బయట వైపు లోపల వైపు డిఫరెంట్ మీకే అర్థమైంది కదా. ఇప్పుడు బయట వైపు కూడా ఇదే విధంగా క్లీన్ చేసుకో. షాంపూ వాటర్ని ఇలా స్ప్రే చేసేసేయండి. మీరు కావాలంటే స్ప్రే బాటిల్ అయినా వేసుకోవచ్చండి. ఈ విధంగా సరే ఇలా బుక్ పేపర్ని తీసుకొని మొత్తం ఈ విధంగా తుడిచేసుకుంటున్నానండి. గట్టిగా కొంచెం మందంగా ఉన్న తీసుకోండి. చూసారు కదా, అంతేనండి, చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ వీటికి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా యూజ్ అవ్వద్దండి. మన ఛానల్ ఇప్పటిదాకా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. చూడండి లోపల వైపు బయట వైపు అంత క్లీన్ అయిపోయింది. మన విండో ఎంత నీట్గా ఉందో. ఇలా రెండు రోజులకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, ఎప్పటికప్పుడు మనకి క్లీన్గా ఉంటుందండి. రోడ్ సైడ్ కాబట్టి రోడ్ సైడ్ కిటికీలు ఉన్న వాటికి అన్నట్టు అందరికి కూడా ఇదే ఇదే విధంగా డస్ట్ అనేది ఎక్కువ పడద్దండి. చూసారు కదా ఎంత బాగా క్లీన్ అయిందో మనకి విండో అనేది. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. Thank you.